నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, మనం ఈరోజు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నామండి. సో ప్రతిరోజు మన ఛానల్లో ఈ ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగే క్రయ విక్రయాలు, ఏసీ మిర్చి మరియు నాన్ ఏసీ, అదేవిధంగా పత్తి, అప్రాలు ఏదైనా సరే వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు మన ఛానల్లో అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్ మొత్తం చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట, ధరలు ఎట్లున్నాయి. సో ముందుగా ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే ఇరవై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. సో మనమైతే ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చేసాం, లైవ్ కూడా స్టార్ట్ చేసామండి. సో నిన్న ఏ విధంగా మార్కెట్ జరిగింది, ఈరోజు ఏ విధంగా జరగబోతుంది అనేది అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. క్వాలిటీస్ ఏం వచ్చాయి, ఏసీ అరైవల్స్ ఎన్ని వచ్చాయి, నాన్ ఏసీ అరైవల్స్ ఎన్ని వచ్చాయి అనేది పూర్తి తెలుసుకుందాం ఇవాళ. సో ముందుగా నిన్న చూసుకున్నట్లయితే నిన్న మనకు ఇరవై పంతొమ్మిదో తారీఖు జెండా పాట వచ్చేసి, అంటే హైయెస్ట్ ప్రైజ్ ఏసీ మిర్చికి హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసి మనకు పద్నాలుగు వేలు జరిగిందండి. అంటే గత కొన్ని రోజులుగా మనకు పద్నాలుగు వేల నూట యాభై కాడ నుంచి స్టార్ట్ అయిన మిర్చి మార్కెట్ అనేది రోజు రోజుకు యాభై పాతిక రూపాయలు అయితే తగ్గుకుంటూ వచ్చింది. మరి ఈ రోజు కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే మనకు ఏడు గంటల ముప్పై నిమిషాలకు జెండా పాట అనేది నిర్వహిస్తారు. ఆ జెండా పాట తర్వాత మనకు తెలుస్తుంది. ఈ లోపు మనం మొత్తం మార్కెట్కి ఎంత సరుకు వచ్చింది, ఏసీ అనేది ఇంకా రాలేదు మనకు పూర్తి స్థాయిలో. ఏసీ శాంపిల్స్ ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. ఈ లోపు మనం నాన్ ఏసీ సరుకు ఎంత వచ్చింది అనేది మార్కెట్ మొత్తం తిరిగేదే మీకు చెప్పడం జరుగుతుంది. పత్తి కూడా ఎంత వచ్చింది అనేది అయితే నాన్ ఏసీ అయితే ఇప్పుడు ఇప్పుడే వస్తూ ఉందన్నమాట. సో మనకు టైం ఇంకా కాలేదు కాబట్టి నాన్ ఏసీ సరుకు అనేది వస్తూనే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. సారీ, ఏసీ ఏసీ సరుకు అనేది వస్తూనే ఉంటుంది. నాన్ ఏసీ మాత్రం ఆల్రెడీ ఎరవ్ అయిపోయినాయి అన్నమాట మార్కెట్లో. నాన్ ఏసీ అనేది మనకు సెవెన్ థర్టీ వరకు వస్తూనే ఉంటాయి అన్నమాట మార్కెట్ మొత్తానికి. సో ఏసీ సరుకు అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఈలోపు మొత్తం నాన్ ఏసీ అయితే చూపిస్తాను. సో నిన్న నిన్న మనకి షెడ్లో మీరు చూసుకున్నట్లయితే ఫుల్ నిండిపోయి ఉండే నిన్న షెడ్ మొత్తం. కానీ ఈరోజు ఈ షెడ్లోనే మనకు చాలా వరకు ఎరవెల్స్ తగ్గాయని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నది మొత్తం మనకు నాన్ ఏసీ సరుకు అండి. ఇక్కడ ఉన్నది మొత్తం మనకు నాన్ ఏసీ సరుకు. నిన్న అయితే నిన్న మన లైవ్ ఎవరైతే చూసారో వాళ్ళకి ఒక అవగాహన అయితే ఉంటుంది. నిన్న ఈ షెడ్లో అయితే మనకు అప్రాల్ షెడ్ అంటాం. ఖమ్మం మార్కెట్లో చుట్టుపక్కల కానీ వీళ్ళు ఖమ్మంకి సంబంధించిన ఎవరు ఎవరైనా చూస్తున్నట్లయితే వీళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. అప్రాల్ షెడ్ అంటే పత్తి యార్డ్లో సెకండ్ గేట్కి ఎదురుగానే మనకు ఏసీ శాంపిల్స్ అనేది దింపుతున్నారు. అప్రాల్ షెడ్లో ఏంటంటే మనకు మొత్తం మిర్చి శాంపిల్స్, మిర్చి నాన్ ఏసీ మిర్చి అంటాం కదా, నాన్ ఏసీ మిర్చి అనేది మొత్తం మనకు అప్రాల్ షెడ్లో అయితే దింపుతున్నారు.
సో నిన్న చూసుకున్నట్లయితే నిన్న మొత్తం మనకు నాన్ ఏసీ సరుకు ఈ షెడ్లోనే విపరీ అంటే మనకి ఎక్కడా ఖాళీ లేకుండా అయితే ఉండేవి. కానీ ఈరోజు మనకు ఇక్కడే తగ్గిందని చెప్పుకోవచ్చు మనం. సరుకు చూసుకోవచ్చు మీరు, అక్కడక్కడ అక్కడక్కడ మనకు కనిపిస్తుంది, అంటే గ్యాప్స్ కనిపిస్తున్నాయి అనమాట. నిన్న ఇంత లేదు, నిన్న ఫుల్గా ఉండే. సో ఇదైతే ఈ లాట్ అయితే నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, దాదాపు మార్కెట్ స్టార్ట్ అయిన రోజు నుంచి అయితే ఈ లాట్ అయితే చూడడం జరుగుతుంది. దాని మీద నెంబర్ అయితే రాశారు, సేల్ అయిపోయింది అది. కాకపోతే ఏంటో మరి ఎక్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అనేది ఇంకా కాలేదు అది. కాశీరావు గారు హాయ్ అండి. హాయ్ బ్రో, హాయ్ అండి. సో నాన్ ఏసీ శాంపిల్స్ అయితే నాన్ ఏసీ సరుకు అయితే క్వాలిటీస్ బాగాలేవండి, మీడియం క్వాలిటీస్ కూడా లేవు నాన్ ఏసీ అయితే. ఏసీలలో వచ్చే క్వాలిటీస్ మాత్రానికి అన్నీ బాగున్నాయి. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు అన్నీ ఉన్నాయి. కానీ నాన్ ఏసీ సరుకు మాత్రానికి అన్నీ ఇప్పుడు కాయలు అయితే అసలు బాగాలేవు. చూపిస్తాను మీకు ఒక కాయలు కూడా చూపిస్తాను మీకు అన్నీ. కిషోర్ కిషోర్ అన్న ఇంకా మనకు నిన్నటి రేట్ అయితే చెప్పగలుగుతాను. నిన్న వచ్చేసి మనకు ఏసీ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు పద్నాలుగు వేలు అయిందన్న. సో నా అది డీలక్స్, సూపీరియర్ డీలక్స్ ముప్పై ఐదు రూపాయల నుంచి పద్నాలుగు రూపాయల మధ్యలో అయితే రాశారు. అదేవిధంగా మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి మనకు పన్నెండు రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల మధ్యలో అయితే రాయడం జరిగింది. నాన్ ఏసీ వచ్చేసి నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చి హైయెస్ట్ ప్రైస్ మార్కెట్ మొత్తంలోనే నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ మనకు హైయెస్ట్ ప్రైజు. సో ఓవరాల్గా నిన్నటితో పోల్చుకుంటే నాన్ ఏసీ లెవెల్స్ కూడా ఇంకా మనకు ఒక ఐదు వందల బ్యాగ్స్ వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్నటికి నిన్నటికి చూసుకున్నట్లయితే పదిహేను వందల బ్యాగ్స్ తగ్గాయి. నిన్నటికి ఈ రోజుకి చూసుకున్నట్లయితే ఇంకొక ఐదు వందల బ్యాగ్స్ అంటే రెండు వేల బ్యాగ్స్ మధ్యలోనే రావడం జరిగిందండి. సో నాన్ ఏసీ క్వాలిటీ ఈ విధంగా వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ ఇట్లనే ఉన్నాయండి.